Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Nandyal పట్టణం ఒకటవ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తూ బదిలీలపై వెళ్తున్న 9 మంది కానిస్టేబుళ్లను, ఒక హెడ్ కానిస్టేబుల్ ను నంద్యాల డీఎస్పీ జావలి ఘనంగా సన్మానించారు. ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ నందు సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో డీఎస్పీ జావలి ముఖ్య అతిథిగా హాజరై బదిలీలపై వెళ్తున్న 10 మంది పోలీస్ సిబ్బందికి సన్మానం చేసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ బదిలీలో భాగంగా 10 మంది సిబ్బంది ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ నుంచి బదిలీపై వెళ్లడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో బదిలీలు సాధారణమని అన్నారు. బదిలీలపై వెళ్తున్న సిబ్బందిని డీఎస్పీ జావలి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించినట్లు తెలిపారు.
Madam. Sir, sir, sir. Ma'am.
గుర్తుపెట్టుకోండి, అందరూ ఇక్కడ చాలా ఇయర్స్ సర్వ్ చేశారు, తర్వాత మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్తున్నారు. ఇది డ్యూటీలో పార్ట్ అండ్ పార్సిల్. మీ అందరికీ చాలా ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉండి ఉంటుంది. సో మీ అందరికీ తెలుసు ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి చాలా చాలా కామన్ అని చెప్పి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంతే ఇదిగా పోలీస్ డిపార్ట్మెంట్కి కాంట్రిబ్యూట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళినా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అందరూ part of police family. So ఎక్కడున్నా సరే మనందరం ఒకటే. సో ఎక్కడికి వెళ్ళినా కూడా మీరందరూ మంచిగా సర్వ్ చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సాధారణ బదిలీలో నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి 9 మంది కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ వివిధ పోలీస్ స్టేషన్లకి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. అదేవిధంగా మన పోలీస్ స్టేషన్కి వచ్చేసి ఇప్పటి వరకు ఒక ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చి రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. అందుకు సంబంధించి ఈ రోజు అందరినీ మొత్తం 10 మందిని మన స్టేషన్ నుండి, వన్ టౌన్ స్టేషన్ నుండి రిలీవ్ చేసి వారి వారి కొత్త ప్లేసెస్ కి రిపోర్ట్ చేసుకోమని చెప్పి పంపడం జరిగింది. ఇందులో భాగంగా బదిలీపై వెళ్తున్న సిబ్బంది అందరికీ నంద్యాల ఏఎస్పీ మేడం జావలి మేడం గారు వచ్చి చిన్న చిన్న సత్కారం చేసి వాళ్ళందరినీ వారి వారి ప్లేసెస్ పంపడం జరిగింది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.